దగాపడ్డ ఆంధ్రప్రదేశ్ ని మంచి స్థితిలోకి తీసుకురావాల్సిన బాధ్యత చంద్రబాబుపైన ఉంది. టీడీపీ మాజీ ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఉన్నం హనుమంతరాయ చౌదరి కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని ఏడవ వార్డులో తెలుగుదేశం పార్టీ ప్రకటించిన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే భాగంగా మాజీ శాసనసభ్యులు ఉన్నం హనుమంతరాయ చౌదరి కోడలు ఉన్నం వరలక్ష్మి, టీడీపీ నాయకులు విస్తృత ప్రచార కార్యక్రమం.
బాబు గారు మనకి ఆరు పథకాలు ఇస్తున్నారు, మీకు తెలిసే ఉంటుంది కదా. మూడు సిలిండర్లు ఉచితం, ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితం, అలాగే మహిళలకు పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ మహిళలకు నెలకు పదహైదు వందలు. అంటే మన అన్నలాగా తండ్రిలాగా ఆయన ఆలోచిస్తున్నాడు, మనం కూడా అదే రకంగా ఆలోచించి ఆయన్ని సీఎం అని చేసుకుందాం. ఏమంటారు అందరూ? తప్పకుండా సైకిల్ గుర్తుకు కొట్టేయండి. ముగ్గురు లక్ష్మీ సరస్వతి పార్వతుల్లాగా జీవించండి అందరూ. మీరు ఇంకా నలుగురికి చెప్పి ఈ పథకాలు దయచేసి అందరూ సైకిల్. మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఉంటది. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు ఇస్తున్నారు. ముసలిళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు కదా, అలాగా ఇంతకు ముందు స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఒక్కరికే ఇచ్చేవాళ్ళు కదా, ఒకరినే చదివించలేం కదా, ఎంతమంది ఉంటే అంతమందిని చదివించాలి. అందుకోసం సార్ ఏం చేశారు, ఎంతమంది బడి పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తున్నారు. మీరందరూ దయచేసి ఈ పథకాలు ఇంకా నలుగురికి చెప్పి సైకిల్ గుర్తుకు ఓటేయండి. వేయిస్తారు కదమ్మా? ఒకసారి అందరూ చెప్తారా? జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, తెలుగుదేశం. నా పేరు ఉన్నం వరలక్ష్మి. ఈరోజు చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఏడవ వార్డు కళ్యాణ్ దుర్గానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ మహిళల స్పందన చూస్తుంటే మాకెంతో ఆనందంగా ఉంది. చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ అనే పథకాలను ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ వివరిస్తున్నాము. వారు కూడా అదే రకంగా మమ్మల్ని ఆదరిస్తూ మాకు తెలుసు ఈ పథకాలన్నీ, మేము ఇంకా నలుగురికి చెప్తామని ఎంతో ఉత్సాహంగా మమ్మల్ని కూడా ఉత్సాహపరుస్తున్నారు. మేమందరం చంద్రబాబు గారు ఇరవై నాలుగులో సీఎం చేసే వరకు నిద్రపోమని ప్రతిజ్ఞ చేస్తూ అందరికీ ధన్యవాదాలు.